19 ఏళ్లకే ఇద్దరు లవర్లను మెయింటైన్ చేసిన ఓ నేహ కథ ఇది. పేరు సాఫ్ట్గా ఉందనుకోవద్దు, కానీ ఈమె మహాముదురు. ఈ నేహ కథ తెలియాలి అంటే ముందు మనం ఢిల్లీ వెళ్ళాలి. ఎందుకంటే ఢిల్లీ నుంచి గుర్గావ్కు ట్రక్కులు నడుపుతూ ఉంటాడు 24 ఏళ్ల మిథున్ గిరి. ఇతనిది బీహార్, నోయిడాలో ట్రక్ నడుపుతూ బాగానే సంపాదిస్తున్నాడు. అతని ఇంటి దగ్గర పెళ్లి సంబంధాలు చూస్తూ ఉన్నారు తల్లిదండ్రులు. అయితే సరుకుల రవాణా సమయంలో దూరం వెళ్లాలంటే ఇద్దరు డ్రైవర్లు వెళుతూ ఉంటారు. భారీ ట్రక్లో సరుకులను షిమ్లా తీసుకెళ్లాలని చెప్పాడు యజమాని. అప్పుడే మరో డ్రైవర్ యోగేష్ జత కలిశాడు. ఇద్దరు అంతకు ముందు నుంచే మంచి స్నేహితులు. దీంతో నోయిడా నుంచి షిమ్లాకు ట్రక్ డ్రైవర్లుగా ఇద్దరు 5-6 గంటల పాటు డ్యూటీ మార్చుకుంటూ వెళుతున్నారు. సరిగ్గా బీహార్లోని భోజ్పురి తరారీ తాలూకాలోని ద్రావణ్ గ్రామం దగ్గర యోగేష్ ట్రక్కును ఆపాడు. రాత్రి సమయం కదా, పక్కనే మా మేనత్త ఇల్లు ఉంది, ఈ రాత్రికి అక్కడే ఉందామని చెప్పాడు. బాగా అలసిపోయాం, ఈ రాత్రి విశ్రాంతి తీసుకుందామన్నాడు. అందుకు మిథున్ సరేనన్నాడు. ఈ ఒక్క స్టాప్ అతని జీవితాన్ని మార్చేస్తుందని బహుశా అస్సలు ఊహించి ఉండడేమో. ఆ రోజు రాత్రి 7 గంటల సమయంలో యోగేష్ పక్కనే ఉన్న తన మేనత్త ఇంటికి మిథున్ను తీసుకెళ్లాడు. వెళుతూ వెళుతూనే కేజీ చికెన్తో పాటు మద్యం ఫుల్ బాటిల్ను తీసుకెళ్లాడు. తాము వస్తున్నామని చెప్పడంతో అతని మేనత్త అన్ని ఏర్పాట్లు చేసింది. ఆ రోజు యోగేష్ అతని మేనమామ మిథున్లో కలిసి మద్యం తాగుతూ ఎంజాయ్ చేశారు. అప్పుడే ఇంట్లో నుంచి నేహ కసిగా మిథున్నే చూస్తూ ఉంది. చూడ్డానికి బాగానే ఉంది. అయితే ఇటు మద్యం తాగుతున్న మిథున్ గదిలో నుంచి నేహ విసురుతున్న చూపులను తట్టుకోలేకపోయాడు. ఆ వెంటనే ఫోన్ మాట్లాడతానని పక్కకు వెళ్లి నేహాతో మాటలు కలిపాడు. నువ్వు చాలా అందంగా ఉన్నావు, నేను నీకు నచ్చానా అని డైరెక్ట్గా అడిగేశాడు. నీకు నేను నచ్చలేదా అనడంతో ఇంకేముంది, సింగిల్ టేక్లో లవ్ ఓకే అయిపోయింది. ఆ రోజు మద్యం తాగి యోగేష్ సహా అందరూ గాఢ నిద్రలో ఉండడంతో గదిలో నుంచి నేహను పక్కకు పిలిచి సరసాల ఆట మొదలుపెట్టాడు. తెల్లవార్లు ప్రియురాలతో గడిపాడు. అంతేకాదు తన ఫోన్ నంబర్ ఇచ్చి ఆమె నంబర్ కూడా తీసుకున్నాడు మిథున్. ఇక ఆ మరునాడు షిమ్లా బయలుదేరినా సరే మనసంతా నేహానే ఉంది. ఆమెతో తొలిసారి ఎంజాయ్ చేసిన మధుర క్షణాలను జీవితాంతం బంధంతో ముడివేసి మధురంగా మార్చుకోవాలి అనుకున్నాడు మిథున్. ఇంకేముంది, నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. 15 రోజుల తర్వాత ఏకంగా నేహను గ్రామం దగ్గర నుంచి పక్క టౌన్ లాడ్జికి తీసుకెళ్లి ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత తన స్నేహితుడైన యోగేష్కు విషయం చెప్పాడు. మన కులాలు ఒకటే, నేహను నేను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. దీంతో ఒక్క రాత్రికే ఎంత తతంగం చేశావా అంటూ కాస్త కంగారు పడ్డా పెళ్లి చేసుకుంటానని మిథున్ చెప్పడంతో ఓకే అన్నాడు. మిథున్ వ్యక్తిత్వం అతనికి తెలుసు, చాలా నెమ్మదస్తుడు, మంచి గుణం ఉందని యోగేష్ తన మేనత్త కూతురైన మరదలతో సంబంధం గురించి కుటుంబంతో మాట్లాడాడు. మిథున్ చాలా మంచివాడని, ఇంటి దగ్గర కూడా 10 ఎకరాల భూమి ఉంది, ఒక్కడే కొడుకని, అతన్ని నమ్మొచ్చని చెప్పారు. దీంతో 6 నెలల్లోనే నేహకు మిథున్కు పెళ్లైపోయింది. ఇక ఈ మిథున్ గ్రామానికి నేహ పుట్టింటికి కాస్త దూరమే. అయితే ఈ నేహ కిలాడి అని చెప్పుకున్నాం కదా, ఈ రెండు గ్రామాలు తిరిగే ఓ బెండాపారావు RMP ఉన్నాడు. పేరు బబ్లూ పాస్వాన్. ఇతను నేహ కుటుంబానికి వైద్యం చేసే నెపంతో దగ్గరయ్యాడు. ఇదంతా కూడా మిథున్ కంటే ముందే. అలాగే తన కామ కోరికలను తట్టుకోలేక ఆ బెండపారావుకు కూడా చూపులు విసిరింది నేహ.
అసలే ఆర్ఎంపీ ఇక ఊరుకుంటాడా? ఇదేదో సైడ్ డ్యూటీ అన్నట్టుగా అక్రమ బంధం పెట్టుకున్నాడు. ఎందుకంటే యువకుడే కానీ అతనికి పెళ్ళై పిల్లలున్నారు. కానీ మనోడికి నేహలోని కామ దాహం నచ్చి బానిసైపోయాడు. అలానే ఆమెను పెళ్లి చేసుకోలేడు. పెళ్ళయింది, కులం కూడా అడ్డుగా ఉంది. ఇటు నేహ కూడా ఆర్ఎంపీతో అక్రమ బంధం పెట్టుకుని కుర్రాడైన మిథున్ను పడేసింది. నాకింకా పెళ్లి కాలేదనుకుందో, కొన్నాళ్ల పాటు వాడుకుని ఎంజాయ్ చేసి వదిలేద్దామనుకుందో, కానీ మొత్తానికి మిథున్ను మాత్రం ఇష్టపడింది. కానీ అనుకోకుండా చివరికి ఇద్దరికి పెళ్ళయింది. అయినా సరే తన పాత ప్రియుడైన ఆర్ఎంపీ బబ్లుని మాత్రం మర్చిపోలేకపోయింది. ఇక పెళ్లి తర్వాత నేహను తన ఇంట్లో ఉంచి ట్రక్కు డ్యూటీకి వెళ్లేవాడు మిథున్. మొదట్లో 2 నెలలు డ్యూటీ మానేసి పెళ్లాంతో ఎంజాయ్ చేశాడు. కానీ ఆ తర్వాత 15 రోజుల పాటు డ్యూటీ అంటూ వెళ్లిపోయేవాడు. అప్పుడే మళ్లీ ఆర్ఎంపీ ఫోన్ చేయటం మొదలుపెట్టాడు. నన్ను కాదని ఎలా చేసుకున్నావు, నేను ఉన్నాను కదా అంటూ బబ్లు ఏడ్చాడు. దీంతో తన ఇంటికి రమ్మని ఆహ్వానించింది. ఆమె అత్తామామ వ్యవసాయం పనులకు వెళ్ళగానే ఈ ఆర్ఎంపీ ఇంటికెళ్లి నేహతో ఎంజాయ్ చేసేవాడు. అంతేకాదు, ప్రియుడితో ఎంజాయ్ చేసేందుకు జ్వరంగా ఉందని పుట్టింటికెళ్ళింది నేహ. అక్కడ రోజు ఆర్ఎంపీతో సరస సల్లాపాలు నడుపుతూ మొగుడిని మరిచిపోయింది. అయితే మిథున్ మాత్రం తొందరగా ఇంటికి రావాలని తాను హాస్పిటల్లో చూపిస్తానని చెప్పాడు. అయినా 10 రోజుల తర్వాత వస్తానని కబుర్లు చెప్పుకొచ్చింది. ఆ 10 రోజుల తర్వాత వచ్చి తీసుకెళ్లమని కోరింది. మరోవైపు నేను నీతోనే ఉంటానని బబ్లుతో చెప్పింది. నేను నిన్ను జీవితాంతం చూసుకుంటానన్నాడు బబ్లు. అంతటితో ఊరుకోలేదు. తనకు బబ్లు అంటే ఇష్టమని తల్లిదండ్రులతో కూడా చెప్పింది. తల్లిదండ్రులు ముందు కోపడినా కూడా బబ్లు అంతకుముందు వారికి 50,000 అప్పుగా ఇచ్చాడు. ఆ డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదని నేహకు కావలసినవన్నీ తానే చూసుకుంటానన్నాడు. దీంతో నేహ తండ్రి కూడా సరేనన్నాడు. మిథున్ సంగతి ఏంటంటే తాము చూసుకుంటామని ఈ నేహ బబ్లులు చెప్పారు. 19 ఏళ్లకే మర్డర్ స్క్రిప్ట్ చాలా చక్కగా అల్లింది నేహ. మిథున్ తన భార్య నేహను తీసుకొచ్చేందుకు అత్తారింటికెళ్లాడు. కానీ తనకు భార్య మరణ శాసనం రాసిపెట్టిందని తనకు తెలియదు పాపం. పైకి ప్రేమించి పెళ్లి చేసుకున్న వైఫ్ కావడంతో అతనికి ఇంకా ప్రేమ తగ్గలేదు. అక్టోబర్ 15న అత్తారింటికెళ్లాడు మిథున్. అప్పటికి నేహ మాత్రమే ఇంట్లో ఉంది. ఆమె తల్లిదండ్రులు పొలం పనులకెళ్లారు. కానీ ఆర్ఎంపీ బబ్లు అతని సోదరుడు ఇంటికొచ్చారు. అప్పుడే మాటామాటా కలిపి పరిచయం చేసుకున్నాడు బబ్లు. ఇక బయట తలుపు గడియ పెట్టేసి కాపలాగా ఉండి నేహ తన ప్రియుడు బబ్లుకు సైగ చేసింది. అంతే, అప్పటికే సిద్ధం చేసిన తాడుతో బబ్లు అతని సోదరుడు దుహాలు కలిసి మిథున్ మెడకు ఊరేసి చచ్చే వరకు లాగొదిలిపెట్టారు. పాపం మిథున్ విలవిలలాడి కాసేపటికే చనిపోయాడు. ఆ వెంటనే మృతదేహాన్ని గదిలోని బెడ్ కిందకు తోసేశారు. ఆ తర్వాత బబ్లు అతని తమ్ముడు దుహా నేహలు కలిసి ఇంటి వెనకాల గొయ్యి తవ్వారు. ఎవరో రాకముందే వేగంగా మృతదేహాన్ని గొయ్యిలో పడేశారు. దుర్వాసన రాకుండా ఉప్పును పోశారు. మిథున్ను కూడా అదే గొయ్యిలో పడేసి చేతులు దులుపుకున్నారు. అంతేకాదు, ఆ మరునాడు ఎవరో గమనించకుండా ఉండేందుకు నేహ పూల చెట్లు తెచ్చి భర్త సమాధి మీద పాతింది. చెట్లు పెట్టేందుకు తవ్వారని అనుకోవాలనేది ఆమె చిటికెడు బ్రెయిన్ వెధవ ఐడియా అన్నమాట. ఇక తన కొడుకు భార్యను తీసుకురావడానికి వెళ్ళినా తిరిగి రాలేదు. ఫోన్ ఏమో కలవడం లేదు. దీంతో నేహకు ఫోన్ చేశాడు మిథున్ తండ్రి కమలేష్ గురి. తన దగ్గరకు రాలేదని తాను కూడా ఫోన్ చేస్తున్నానని చెప్పడంతో కంగారు పడ్డాడు. బంధువుల సాయంతో 2 రోజులు వెతికాడు. చివరకు మిథున్ భార్య మీద అనుమానంతో తన సోదరుడితో కలిసి నేహ ఇంటికెళ్లాడు. అక్కడ ఇంట్లో అడిగినా తమ దగ్గరకు రాలేదని చెప్పారు. కానీ నేహ మాటలో ఏదో తేడాను గమనించి ఇల్లంతా వెతికారు.
ఇంటి వెనకాల పెరడు దగ్గర చాలా ప్లేస్ ఉంది, కానీ ఓ మూలన కొత్తగా తవ్వారు. పైగా పూల మొక్కలను నాటి ఉండడం చూసి మిథున్ తండ్రి కమలేష్కు అనుమానం కలిగింది. కంప చెట్ల పక్కన పూల మొక్కలు ఎందుకు పెట్టారని అనుకున్నాడు. అలాగే మిథున్ ఆనవాళ్లేమైనా ఇంట్లో దొరుకుతాయేమోనని 3 గంటల పాటు గమనించగా ఎయిర్పాడ్స్ బెడ్రూమ్లో దిండు పక్కన కనిపించాయి. అవి తన కొడుకువేనని గుర్తించాడు తండ్రి. ఇవెక్కడివి అని నేహ అడగడంతో నాకు మిథున్ బావ కొనిపెట్టాడని చెప్పింది. కానీ ఇంటి నుంచి వెళ్లేటప్పుడు కూడా ఇవే ఉన్నాయి కదా, ఓకే బహుశా మరొకటి కొన్నాడేమో అని మదనపడ్డ తండ్రి తన తమ్ముడితో కలిసి తారీర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేశాడు. మిథున్ నేహల ప్రేమ పెళ్లి గురించి తారీర్ పోలీస్ అధికారులకు వివరంగా చెప్పాడు. అంతేకాదు, నా కొడుకు మిస్సింగ్ పై అనుమానం ఉంది, పెళ్లే 3 నెలలు కూడా కాలేదు, నేహ ఇంటి వెనకాల ఏదో తవ్వినట్టుగా ఉంది, మీరే నా కొడుకుని కనిపెట్టాలని పోలీస్ అధికారుల కాళ్ల వెళ్ల పడ్డాడు కమలేష్. మీరేం భయపడద్దని తాము విచారణ చేస్తామని ఎస్ఐని ఇద్దరు కానిస్టేబుల్ని పంపించారు సిఐ. పోలీసులు సరాసరి నేహ ఇంటికెళ్లి మాట్లాడుతూనే ఇంటి వెనకాలకు వెళ్లిపోయారు. నిజంగానే మూలకు కొత్తగా గొయ్యి తవ్వినట్లుగా కనిపించింది. పైగా వేసిన పూల మొక్కలకి అంత పెద్దగా తవ్వాల్సిన అవసరమే లేదు. దీంతో ఇక్కడెందుకు తవ్వారంటే నాకు పూలు పెంచడం ఇష్టం సార్, మొత్తం తోట చేయాలనుకుంటున్నామని చెప్పింది నేహ. కానీ ఎస్ఐ మాత్రం ఇక్కడ తవ్వాలని గ్రామంలోని కూలీలను పిలిపించి తవ్వించాడు. పోలీసులు నేహ ఆమె కుటుంబ సభ్యులను అక్కడే ఉండాలని చెప్పారు. కొంత తవ్వగానే మిథున్ మృతదేహం బయటపడింది. దీంతో నేహ ఆమె కుటుంబ సభ్యులు తలలు దించుకున్నారు. అంతేకాదు, గ్రామస్తులు వారిపై దాడి చేసి చంపినంత పనిచేశారు. అమాయకుడిని చంపుతారా అంటూ కొట్టారు. పోలీసులు వారిని కాపాడి స్టేషన్కు తీసుకెళ్లారు. మృతదేహాన్ని పోస్టుమార్టం చేయించారు. అక్కడ కిలాడి నేహను ప్రశ్నించగా బబ్లూతో రంకు మొత్తం చెప్పేసింది. జీవితాంతం అతనితోనే రెండో భార్యగానైనా బతకాలనుకున్నానని చెప్పుకొచ్చింది. మరి అతనితో బ్రతికేందుకు మిథున్ను చంపాల్సిన అవసరం ఏంటంటే నోరు మెదపలేదు. మిథున్తో విడాకులు తీసుకుంటే సరిపోయేది కదా, ఎవరూ జైలుకి వెళ్లాల్సిన అవసరం ఉండేది కాదు కదా అంటే నేహ తలదించుకుంది. నేహ తల్లిదండ్రులు బబ్లు అతని సోదరుడిని అరెస్టు చేసిన పోలీసులు జైలుకు తరలించారు. అలా ఓ రాత్రి ట్రక్కుతో వెళ్లిన పాపానికి కవ్వింపు కైపు కళ్లతో మిథున్ను పడేసిన నేహ తన పాత ప్రియుడే నచ్చాడని మొగుడిని చంపేసింది. వయసు 19 ఏళ్లే, కానీ నేరం మాత్రం పెద్ద పెద్ద కరోడాల కంటే కూడా ఘనంగా చేసింది నీచురాలు. కూతురి కామదాహానికి మొత్తం ఫ్యామిలీ చిప్పకూడు తింటోంది. మరి ఇంటికి ఎవడొస్తే ఆడికి చూపులు విసిరితే ఇలాగే ఉంటుందా మరి? మరి నేహపై ఆమె క్యారెక్టర్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.